Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్. అలాగే బంగారు ధరలు, వెండి ధరలు ఎంతవరకు ఉన్నాయనేది రేట్లు ఈ వీడియోలో తెలుసుకున్నాం. బంగారం మళ్ళీ ఈరోజు తగ్గింది ఫ్రెండ్స్, శుభవార్త అనే చెప్పుకోవచ్చు పసిడి ప్రియులకి. అలాగే ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్ ఎనభై ఏడు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను తొంభై ఐదు వేల నూట ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల నూట నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక తొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.